ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి, అంటే సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ నుంచి mahalaya paksham ప్రారంభమైంది. ఈ mahalaya paksham అంటే భాద్రపద మాసంలోని కృష్ణపక్షం పితృదేవతలకు అత్యంత ఇష్టమైన కాలం. దీన్నే mahalaya paksham అంటాం. పక్షం అంటే పదిహేను రోజులు అన్నమాట. మీకు ఏవైనా పితృదోషాలుంటే గతంలో మీ పితృల పట్ల, మీ పితృదేవతల పట్ల మీరు ఏదన్నా అపరాధం తెలియక చేసినా, తెలియక చేసినా, తెలిసి చేసినా అపరాధం చేసుంటే, అలాగే మీ తండ్రులు కానీ, తాతలు కానీ, ముత్తాతలు కానీ ఎవరైనా వారి తండ్రుల పట్ల, వారి తండ్రుల పట్ల, వారి పితృదేవతల పట్ల అపరాధం చేసినా, అన్యాయం చేసినా, వాళ్ళని బాధ పెట్టినా ఖచ్చితంగా ఈ మహాలయ పక్షం రోజుల్లో గనక ఆ పితృదేవతలకు గనక మనం పితృతర్పణాలు గనక వదిలితే గనక ఖచ్చితంగా ఆ పితృదేవతలందరూ కూడా శాంతించి మీ జీవితానికి, మీ గమ్యానికి ఒక రకమైన మంచి బాటను వేస్తారు. మీరంతా కూడా సకల ఐశ్వర్యాలతో, మీ పితృదేవతల యొక్క సకల ఐశ్వర్యాలతో, మీ పితృదేవతల యొక్క ఆశీస్సులతో మీరు సకల ఐశ్వర్యాలు, ఆరోగ్యాన్ని, సకల సంపదల్ని పొందుతారు. అందులో ఎలాంటి సందేహం లేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ mahalaya pakshalu సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ నుంచి ప్రారంభమయ్యి అక్టోబర్ రెండవ తేదీ వరకు మరి ఇవి సాగుతాయి. పదిహేను రోజుల పాటు సాగుతాయి. ఈ పక్షాల్లో మన పితృలంతా కూడా ప్రతిరోజు కూడా జలాన్ని కోరుకుంటారంట. అందువల్ల మీ యొక్క తండ్రి గారు కనుక చనిపోయిన రోజున, తిథి రోజున మహాలయ పక్షాల్లో పితృతర్పణాలు యథావిధంగా శ్రాద్ధ విధులు నిర్వర్తిస్తే పితృదేవతలంతా సంవత్సరం అంతా కూడా తృప్తి చెందుతారని మన పురాణాలు చెప్తున్నాయి. దానివల్ల పితృదేవతల యొక్క ఆశీస్సుల వల్ల మీ వంశాభివృద్ధి జరుగుతుంది. అంతేకాకుండా మరణించిన మీ పితృదేవతలు ఉత్తమ గతిని పొందుతారు. అలాగే మరి ఈ విషయాలన్నీ కూడా ప్రముఖ గ్రంథాల్లో ప్రముఖంగా ప్రస్తావించడం జరిగింది. అందువల్ల ఖచ్చితంగా కూడా ఈ పితృ ఎప్పుడైతే మనం పితృతర్పణాలు, పితృ పితృ పిండ తర్పణాలు చేసామో వాటికి మీ పితృదేవతలు సంతృప్తి పొంది ఖచ్చితంగా కూడా మీకు అన్ని భోగాల్ని, అన్ని ఐశ్వర్యాల్ని ఇస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల భాద్రపద అమావాస్య రోజున పితృదేవతలు తమ పుత్రులు ఇచ్చే తర్పణాల కోసం ఎదురు చూస్తారని కూడా మన గ్రంథాలు చెప్తున్నాయి.
అందువల్ల మహాలయ పక్షం రోజు పదిహేను రోజుల్లో కూడా ఎవరైతే వారి వారి పితృదేవతలకి ఆ పితృతర్పణాలు వదులుతారో వారందరికీ కూడా ఉత్తమగతులు కలుగుతాయి, వారి వంశం అభివృద్ధి చెందుతుంది, వారు సకల ఐశ్వర్యాలతో మరి ఉంటారు. ఒకవేళ మీ జాతక చక్రంలో పితృదోషాలు లేకపోయినప్పటికీ కూడా, ఉన్నా లేకపోయినా అనే విషయం, ఉందా లేదా అనే విషయం తెలిసినా తెలియకపోయినా కూడా మీరు ఏమీ చింతించాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మీ పితృదేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ మహాలయ పక్షాల్లో కనుక పితృతర్పణాలు చేస్తే కనుక ఖచ్చితంగా మంచి జరుగుతుంది, అందులో ఎలాంటి జర జాతకం ఉండదు. అందువల్ల పితృదోషం అంటేనే ఒక శాపం. గత జన్మలో ఎవరైనా వృద్ధులకు కానీ తల్లిదండ్రులకు కానీ నష్టం కలిగించితే, లేకపోతే ఎవరికైనా ఒక వ్యక్తి నష్టం కలిగించిన వారికి అది మనం నష్టం కలిగించామా లేదనేది మనకు తెలియదు ప్రస్తుత జన్మలో అయితే తప్పించి. ఒకవేళ మనకు తెలిసి తెలియకుండా నష్టం కలిగిస్తే కనుక మనం తీవ్రమైన అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటాం. దానికి కారణం ఏంటంటే ఆ వ్యక్తి యొక్క తల్లిదండ్రులు లేదా పూర్వీకుల చేత చేయబడిన దోషాలుగా దోషాలే కారణంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల జాతక చక్రంలో ఇటువంటి దోషాలని మనం నిరభ్యంతరంగా కూడా మనం దాన్ని పసిగట్టవచ్చు. అందువల్ల ఖచ్చితంగా కూడా పితృదోషాల వల్ల అనేక సమస్యలు కూడా వస్తాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల భాద్రపద భాద్రపద బహుళ అమా పాడ్యమి నుంచి అమావాస్య వరకు మహాలయ పక్షం ఈ పితృ నుండి విముక్తి పొందడానికి మనం చేసే ఉపచర్యగా క్రతువుగా మనం చెప్పుకోవచ్చు. అలాగే అందువల్ల ఎవరైతే ఎవరైతే ఉన్నారో వారంతా కూడా ఖచ్చితంగా కూడా ఈ యొక్క పితృతర్పణాలు ప్రారంభం అవగానే, అంటే పితృపక్షాలు ప్రారంభం అవగానే ఖచ్చితంగా పితృదేవతలు బ్రాహ్మణులతో కూడి కూడా వాయు రూపంలో స్త్రీ భోజనం స్వీకరిస్తారు. అలాగే సూర్యుడు కన్యారాశిలో ప్రవేశించగానే పితృలు తమ పుత్ర పౌత్రుల దగ్గరికి వస్తారు. ప్రతి మాసంలోని కూడా అమావాస్య పితృల పుణ్యతిథిగా మనం భావించినప్పటికీ కూడా ఈ మహాలయ అమావాస్యకి విశేష ప్రాముఖ్యత ఉందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల మన పితృదేవతలను కనుక శ్రాద్ధ కర్మలతో కనుక మనం సంతోషపెడితే తమ సంతతికి వారు ఆయుష్ని, ఆరోగ్యాన్ని, సకల ఐశ్వర్యాల్ని ఇచ్చేటట్టుగా ఆశీర్వదిస్తారన్న విషయాన్ని గమనించాలి. అయితే అన్నదానం మనం ఎప్పుడు చేసినా కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ మహాలయ పక్షాల్లో కనుక అన్నదానం చేస్తే అనంత కోటి యజ్ఞ ఫలితం వస్తుందన్న విషయాన్ని మన పురాణాలు చెబుతున్నాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల అలాగే ఈ పితృపక్షాల రోజున కనుక మనం కనుక శ్రాద్ధ కర్మలు నిర్వహిస్తే అక్షయ ఫలాలు సిద్ధినిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఈ పితృపక్షాల పదిహేను రోజుల్లో కూడా ఏ రోజున పితృ మనం ఈ శ్రాద్ధ కర్మలు నిర్వహిస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, పాడ్యమి తిథి రోజున కనుక శ్రాద్ధం కనుక పెడితే కనుక లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే విదియ రోజున శ్రాద్ధం పెడితే కనుక సంతాన ప్రాప్తి కలుగుతుంది. సంతాన ప్రాప్తి కోసం పరితపించే వాళ్ళు ఖచ్చితంగా విధియ రోజున శ్రాద్ధాన్ని పెట్టుకోండి. ఖచ్చితంగా పితృదేవతల యొక్క ఆశీస్సులు మీకు సంపూర్ణంగా లభిస్తాయి. అలాగే తది రోజున శ్రాద్ధం పెట్టేవారికి మంచి వివాహాల కోసం మంచి సంబంధం కుదురుతుంది, లేకపోతే మీకు మంచి కోడలు వస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే చవితి రోజున శ్రాద్ధం పెడితే కనుక మీకు మీరు ఎలాంటి శత్రువులనైనా జయించడానికి అవకాశం ఉంటుంది. పంచమి రోజున శ్రాద్ధం పెడితే సకల సౌభాగ్యాలు మీకు కలుగుతాయి. అలాగే షష్ఠి రోజున శ్రాద్ధం పెడితే మీకు మీ యొక్క కీర్తి ప్రతిష్టలు వినిపిస్తాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సప్తమి రోజున కనుక మీరు శ్రాద్ధం పెడితే కనుక ఖచ్చితంగా కూడా మీరు మీ యొక్క అధికారం బాగా పెరుగుతుంది, ఖచ్చితంగా మీ బాధ్యత పెరుగుతాయి, అధికారం పెరుగుతుంది. అలాగే అష్టమి రోజున కనుక మీరు శ్రాద్ధం పెడితే మీ మేధస్సు బాగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే నవమి రోజున కనుక మీరు శ్రాద్ధం పెడితే మంచి మీకు మంచి భార్య వచ్చేటట్టుగా మంచి మంచి భార్య వస్తుంది. అలాగే మరో జన్మలో కూడా మీకు మంచి భార్య రావడానికి అవకాశం ఉంటుంది. దశమి తిథి రోజున కనుక మీరు శ్రాద్ధం పెడితే మీ కోరికలన్నీ కూడా సిద్ధిస్తాయి. ఏకారోజు ఏకాదశి రోజున కనుక మీరు కనుక శ్రాద్ధం పెడితే మంచి విద్యా పారంగతులు అవుతారనే విషయాన్ని గమనించాలి. ద్వాదశి రోజున కనుక మీరు శ్రాద్ధం పెట్టుకడితే ఖచ్చితంగా కూడా మీకు సకల ఐశ్వర్యాలతో మీరు తులతూగుతారు. త్రయోదశి రోజున కనుక మీరు శ్రాద్ధం పెడితే సత్సంసాన్న సత్సంతానాన్ని, మేధస్సుని, పశు ప్రసువృద్ధిని, అలాగే దీర్ఘాయుష్ని తదితర సకల సౌభాగ్యాల్ని పొందుతారు. చతుర్దశి తిథి రోజున కనుక మీరు తిథి పెడితే తిథి పెడితే శ్రాద్ధం పెడితే కనుక అకారణంగా మరణించిన వాళ్ళు రైలు ప్రమాదాల్లో కానీ, వార ప్రమా వాహన ప్రమాదాల్లో కానీ, లేకపోతే అకస్మాత్తుగా ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు కానీ అకస్మాత్తుగా మరణించాల వాళ్ళు వాళ్ళు ఖచ్చితంగా కూడా ఆ రోజున కనుక తిథి పెడితే కనుక ఖచ్చితంగా వారికి సంతృప్తి కలుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అమావాస్య రోజున కనుక తిథి పెడితే సకలాభిష్టాలు తీ సిద్ధిస్తాయి. పాడ్యమి రోజున కనుక ఖచ్చితంగా కూడా తర్పణం కనుక ముందు కనుక నివర్తించి వానిలో గల లోపాలు కనుక నివృత్తి చేసే పరిపూర్ణ పరిపూర్ణత చేకూరుస్తుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఖచ్చితంగా కూడా ఈ మహాలయ పక్షాల్లో ఖచ్చితంగా ఎవరైతే వారికి తోచిన విధంగా మీరు తోచిన విధంగా మీరు మహాలయ పిక్షు పితృతర్పణాలు శ్రాద్ధ కర్మలు నిర్వర్తించవచ్చు. ఒకవేళ శ్రాద్ధ కర్మలు నిర్వర్తించలేకపోతే, మీకు డబ్బు లేకపో లేదనుకోండి, మీ దగ్గర తగిన మూల్యం లేదనుకోండి, బ్రాహ్మణులు పిలిచి మీరు పితృతర్పణాలు ఇవ్వలే ఇవ్వలేని స్థితిలో ఉంటే కనుక కేవలం శాకంతో కూడా మీరు శ్రాద్ధం చేయవచ్చు అన్న విషయాన్ని గమనించాలి. అది కూడా మీకు వీలు కాకపోతే గోవుకి మీరు గ్రాసం పెడితే కనుక ఈ పదిహేను రోజుల్లో కూడా గ్రాసం పెడితే మంచి ఫలితాలను ఇస్తుంది. అది కూడా చేయలేని చేయలేని వారు ఖచ్చితంగా కూడా మీరు సూర్యోదయము సూర్యాస్తమ సమయాల్లో మీ చేతులు పైకెత్తి పితృదేవతలకు నమస్కరిస్తూ తర్పణాలు వదిల్చినా కూడా, నీటితో తర్పణాలు వదిల్చినా కూడా ఖచ్చితంగా పితృదేవతలకి సంతృప్తి కలుగుతుందన్న విషయాన్ని గమనించాలి. వారు మీకు సకల ఐశ్వర్యాలు సకల భోగాల్ని అనుగ్రహిస్తారన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ప్రేక్షక మహాశీలందరూ కూడా ఒక విషయాన్ని గమనించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ మహాలయ పక్షాలని మీరు వినియోగించుకోండి. ఎందుకంటే మనకు మనం తెలుసో తెలియకో మన మన తల్లిదండ్రులు కానీ వారి తల్లిదండ్రులు కానీ వారి వారి తల్లిదండ్రులు కానీ ఎక్కడో బాధ పెట్టడమో లేకపోతే వాళ్ళకి మనస్తాపం కలిగించడమో ఏదో ఒకటి చేసుంటాం. అలా చేసినప్పుడు ఖచ్చితంగా కూడా ఆ పితృశాపాలు అనేవి ప్రతి మనిషికి కూడా కలుగుతాయి. కాబట్టి అవి మన జీవితాన్ని అభివృద్ధికి ఆటంకాలుగా మారతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ మహాలయ పక్షాల రోజుల్లో పితృదేవతలకి శ్రాద్ధ కర్మలు నిర్వర్తించండి, సకల ఐశ్వర్యాలు పొందండి. ఆ మహాదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.